హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ హైడ్రా పేరే వినిపిస్తుంది. అక్రమంగా ఏవైతే కట్టడాలు ఉన్నాయో హైడ్రా అయితే అన్నిటినైతే కూల్చివేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ హైడ్రాకి సంబంధించి డ్రైవర్ పోస్టులు అయితే రెండు వందల పోస్టులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి హైడ్రాకి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అయితే చాలా మంది అయితే కొన్ని వేల మంది ఇక్కడికైతే రావడం జరిగింది. కానిస్టేబుల్లో ఎగ్జామ్స్ రాసి ఒకటి రెండు మూడు మార్కులతో పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలా మంది అయితే ఇక్కడికి అయితే రావడం జరిగింది. మరి ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఎక్కడెక్కడ నుండి వచ్చారు, మరి ఈ హైడ్రాలో ఏ ఏ job కోసం మెయిన్లీ పోస్ట్ ఏ ఏ పోస్ట్ కోసం ఎక్కువ ట్రై చేస్తున్నారు ఏంటి అనేది అయితే వివరాలు తెలుసుకుందాము. నమస్తే అన్న, ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అన్న, మేము కామారెడ్డి నుంచి వచ్చాము. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చాము. అప్పటి నుంచి మంది ఇలా ఇలానే ఉన్నాము. అప్పుడు ఆల్రెడీ కానిస్టేబుల్ అప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ తీసుకున్నారు సార్ ఇంతకు ముందే. అప్పుడే అందులోకి నుంచి రెండు వందల పోస్టులు తీసి ఇవ్వచ్చు కదా. ఇలానే పోయినసారి కానిస్టేబుల్ బ్యాక్లాగ్ లిస్ట్ మిగిలినాయి, అవి ఉట్టినే బాయ్. బ్యాక్లాగ్ లిస్ట్ అంటే మళ్ళీ ఫిలప్ చేస్తలేరు. Group one, group two, group three, group four కూడా బ్యాక్లాగ్ లిస్ట్ చాలా మిగిలినాయి, అవి కూడా ఫిలప్ చేయొచ్చు కదా. ఇదే విధంగా ఇప్పుడు Hydra Hydra two hundred driving driving jobs తీసుకుంటున్నారు. అవే two hundred jobs already fill up వాళ్ళ దగ్గర ఉంది కదా, డాటా అనేది ఉంది. ఆ డాటాలకి తీసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు అప్లికేషన్ పెట్టి ఇలా నిలబెట్టడం వీళ్ళందరినీ ఇవన్నీ ఏమన్నా బాగుందా చెప్పండి.
సో మీరు కూడా గతంలో ఎగ్జామ్ రాసారా అంటే కానిస్టేబుల్కి?
కానిస్టేబుల్ కానిస్టేబుల్ రాశాను, గ్రూప్ ఫోర్ రాశాను. గ్రూప్ ఫోర్లో zero point zero zero three త్రీతో job పోయింది. బ్యాక్లాగ్లో లిస్ట్ అనేది చాలా మిగిలినాయి, అవి కూడా ఫిలప్ చేయొచ్చు కదా, చేయలేడు ఇప్పటికి కూడా. మళ్ళీ గ్రూప్ వన్ కేసు నడుస్తుంది, గ్రూప్ టూ గ్రూప్ త్రీ కూడా అవుతున్నాయి. ఆ బ్యాక్లాగ్ పోస్టు మళ్ళీ చేసినా అంటే అవి కూడా చెప్పలేము. పోయిన వాళ్ళు ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన పోస్ట్ అనే ఫిలప్ చేస్తారు తప్ప కొత్తగా అంటే ఒక లెవెన్ థౌసండ్ కన్నా ఎక్కువ వేయలేడు. మొన్న నిన్న కూడా ఆల్రెడీ యాభై వేలు పోస్టులు వేసిన వేసిన అంటున్నాడు. అవి ఏ విధంగా వేసాడు ఇప్పటికి ఎవరికి కూడా తెలీదు.
ఇప్పుడు డ్రైవర్ పోస్ట్తో పాటు ఇంకా హైడ్రాలో ఇంకొన్ని పోస్టులు కూడా ఉన్నాయంటున్నారు కదా, మరి మీరు ఏ పోస్ట్కి ఎక్కువ ట్రై చేస్తున్నారు?
నేను డ్రైవర్ పోస్ట్కి వచ్చా, మిగతా పోస్ట్ ఉంటే మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వలేడు కదా. ఇవి వచ్చిన టూ హండ్రెడ్ పోస్ట్ కోసం అయినా అప్లికేషన్ చేస్తానికి వచ్చాము. ఆ టూ హండ్రెడ్ పోస్ట్ ఇస్తాడో ఇయ్యడో మనకు కూడా తెలియదు. అవి ఎప్పుడు వస్తాయో మళ్ళీ ఏ సంవత్సరానికి వస్తాయో కూడా తెలియదు కదా. ఇవి వచ్చిన పోస్ట్ కాడికి అప్లై చేస్తానికి వచ్చాము. ఇలా చేయకుండా వాళ్ళ దగ్గర డేటా ఉంది కదా, అవే టూ హండ్రెడ్ పోస్టును వాళ్ళ బ్యాక్లాగ్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసి అయిపోతుంది. మళ్ళీ అప్లికేషన్ పెట్టి ఇవన్నీ చేయడం అవసరమా? అలానే ఇప్పుడు group one, group two, group three ఉంటాయి, అవి కూడా బ్యాక్లాగ్ పోస్ట్ నింపితే బాగుంటుంది. నిరుద్యోగం అనేది ఇప్పుడు పరిస్థితి బాగుంది కాబట్టి చదువుతుండు, కొంత తర్వాత మళ్ళీ చదవలేడు కదా ఒక నిరుద్యోగి. ఆ నిరుద్యోగి అలానే మిగిలిపోతుండు, కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత నిరుద్యోగి అనే అలానే మిగిలిపోతుండు కదా.
అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా వేరే నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి కదా, మరి దీనికే ఎందుకు ట్రై చేస్తున్నారు అనుకోవచ్చు?
ఇప్పుడు ఉన్న జాబ్స్ కోసం అయితే వదిలే వదిలేసుకోం కదా. ఇప్పుడు మన అదే బ్యాక్లాగ్ లిస్టు ముందే ఇప్పుడు ఈ టూ హండ్రెడ్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర డాటా ఉంది, దాని ప్రకారం ఇంకా ఎవరు ఉన్నా వాళ్ళని పిలిస్తే అయిపోతుంది. అందరిని పిలిచి ఇవన్నీ అంతా అవసరమా అని నా నా ఫీలింగు. అలానే బ్యాక్లాగ్ పోస్ట్ నింపితే బాగుంటుంది. ఎందుకు మళ్ళీ ఒక నిరుద్యోగి ఒకసారి నష్టపోతే మళ్ళీ కోలుకోలేడు ఆ నిరుద్యోగి, మళ్ళీ చదవలేని పరిస్థితి, ఫ్యామిలీ ఉంటుంది, కొన్ని కారణాలు ఉంటాయి కాబట్టి.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా?
వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తాం, ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, వెళ్తా.
ఎక్కడి నుంచి వచ్చారు?
శంషాబాద్.
ఇంతకుముందు నార్మల్ అంటే ఎగ్జామ్స్ రాసారా ఇట్లా? ఇప్పుడు
నేను టూ థౌజండ్ ఎయిటీన్లో రాసిన, అప్పుడు మెరిట్లో పోయింది మా సైబరాబాద్కి. మొన్న ట్వంటీ టూలో రాసిన, ఈ ఒక్కసారి ట్రై చేద్దామని.
ఇప్పుడు హైడ్రాలో దాదాపు రెండు వందల జాబ్స్ అయితే పడ్డాయి కదా. సో ఇందులో డ్రైవర్ జాబ్స్ అంటున్నారు, ఇంకా కొన్ని మిగతా వేరే జాబ్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. సో మీరు ఏ job కోసం ట్రై చేస్తున్నారు?
అలానే ఏం లేదు, ప్రస్తుతం ఖాళీ ఉన్నా కాబట్టి ఏది వస్తే అది అవకాశం కోసం వెయిట్ చేస్తాను.
సో ఇందులో చాలా మంది constable one mark two mark పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే మీరు కూడా ఎగ్జామ్ రాసి అలా వన్ మార్క్ టూ మార్క్లో పోయిన వాళ్ళు
నా టూ థౌసండ్ ఎయిటీన్లో పోయింది, ఫోర్ మార్క్స్లో పోయింది.
మళ్ళీ ఏమైనా ట్రై చేశారా?
ట్వంటీ టూలో రాశాను, ఫైనల్లో పోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు వేస్తానని చెప్పి నోటిఫికేషన్ వేయలేదు కదా, ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నాం కానీ కొత్త నోటిఫికేషన్ వెయిట్ చేస్తున్నాం.
ఇంకా అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా కొన్ని ఇలాంటివి జరిగాయి, బట్ ఇప్పుడున్న ప్రభుత్వంలో కొన్ని నోటిఫికేషన్లు వేస్తున్నారు కదా, మరి దానికి ట్రై చేసుకోవచ్చు కదా, ఓన్లీ డ్రైవర్ job కోసమే ఎందుకని?
డ్రైవర్ అన్న ఏం లేదన్న, ఇప్పుడు మాకు job కావాలి, వచ్చిన అవకాశం వదులుకోదని. ఇంతకుముందు వేరే బాగానే ట్రై చేసినా కానీ రాలేదు కదా, చూద్దాం.
మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అంటే దీనికి ఎలా ప్రాసెస్ జరుగుతుంది?
నాకు కూడా ఇప్పుడే వస్తున్నాను, మార్నింగ్ రావాలి, వేరే వర్క్ ఉండి రాలేను. ఇప్పుడు ఇప్పుడు నేను కూడా లైన్ కట్టాలి.
మరి దాదాపు కొన్ని వేల మంది ఇక్కడికి చేరుకుంటున్నారు కదా, నిన్న ఈ రోజు రేపు కొన్ని వేల మంది వస్తున్నారు కాబట్టి మరి వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా?
మనం ట్రై చేయాలి, ట్రై చేస్తుండాలి, వస్తుంది వస్తా లేదు సరే.
హైడ్రాలో మరి ఎలాంటి job అయినా ఏం పర్లేదా?
ఓకే, ఏదైనా సరే కాంట్రాక్ట్ అయినా సరే రాను పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
All the best bro.
Thank.
Bro లోపలికి వెళ్ళొచ్చారు కదా, ప్రాసెస్ అంతా అయిపోయిందా?
అవును, ఇంకా అయిపోలే బ్రో. లంచ్ కోసం అని వాళ్ళు టైం పెట్టుకున్నారు. జిరాక్స్ హనంకొండ నుంచి వచ్చినాం బ్రో.
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇప్పుడు హైడ్రా ఈ జాబ్స్ కోసం మీరు ట్రై చేస్తున్నారు కదా, అంటే మరి వేరే జాబ్స్ కూడా పడుతున్నాయి కదా.
వేరే దానికి కూడా చేస్తున్నాము, అంటే కోచింగ్ తీసుకుంటున్నాము. మళ్ళీ దీనికోసం దీనికోసం తీసుకుందామని కాజీపేట నుంచి వచ్చినాం బ్రో మేము. అట్లా
సో మరి ఇంతమంది కొన్ని వేల మంది వచ్చారు కదా, మరి మీకు వస్తుందని అనుకుంటున్నారు?
ఇక మనం ఇవ్వడం మనది బాధ్యత కదా, అందుకోసమని ఇచ్చిపోదామని అనుకుంటున్నాం అట్లా.
సో మీకు తెలిసినంత వరకు మరి లోపల ఎలా జరుగుతుంది ప్రాసెస్, ఏమేమి అడుగుతున్నారు,
ఇంతకుముందే వెళ్ళినా బ్రో, అంటే ఏం జరుగుతుందని ఇంకా తెలియదు. జిరాక్స్ తీసుకొని రమ్మని చెప్పిండు, జిరాక్స్ కోసం వెళ్తున్నాం అట్లా.
ఏం జిరాక్స్ ఇస్తారమ్మా?
ఈ టెన్త్ మేము ఇంటర్ మేము అట్లా సర్టిఫికేట్స్ కోసం.
సో ఇందులో చాలా మంది అంటే కానిస్టేబుల్లో వన్ మార్క్ టూ మార్క్తో పోయిన వాళ్ళే చాలా మంది ఉన్నారు కదా. సో మీరు కూడా గతంలో ఎగ్జామ్ రాసారు.
గతంలో నేను ఎస్ఐ కానిస్టేబుల్ రాయడం జరిగింది. కానిస్టేబుల్ ఒక సిక్స్ మార్క్స్ తక్కువ రావడం జరిగింది. ఎస్ఐది ఒక ట్వంటీ ఎయిట్ మార్క్స్ తక్కువ రావడం జరిగింది అట్లా.
సో
మళ్ళీ మళ్ళీ చదువుతున్నా, మళ్ళీ దీనికి ఆలోపు ఇది వస్తే దీనికి ఇచ్చేసిన ఫామ్స్ అట్లా.
సో ఇప్పుడు ఈ హైడ్రాలో ఏ ఎలాంటి job వచ్చినా మీకు పర్లేదా?
ఇక ఇప్పుడు ప్రస్తుతానికి job మనం ఏదో ఒకటి రావాలని వచ్చి ఇచ్చినాం.
బ్రో ఎక్కడి నుండి వచ్చారు?
ఖమ్మం బ్రో.
సో ఇప్పుడు మరి లోపలికి వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాం.
ఎలా జరిగింది ప్రాసెస్, ఏం జరిగింది, ఏమని అడిగారు?
ఏముంది, ఫస్ట్ లోనకి వెళ్ళంగానే నెంబరు దాంట్లో సెర్చ్ చేస్తున్నారు. దాని ద్వారా మనం ఎలిజిబులా కాదనేది ఆ నెంబర్తో డిసైడ్ అయిపోయింది. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఎలిజిబుల్ అయితే అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ నుంచి అక్కడ ఇవ్వాలి.
ఇప్పుడు గతంలో కూడా అంటే ఇప్పుడు కానిస్టేబుల్ పోస్టులకు రాసిన వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, అదే ఇప్పుడు రెండు మూడు మార్కులతో ఎవరైతే పోయినారో వాళ్ళకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారని చెప్పేసి వినిపిస్తుంది. సో మీరు కూడా రాసారా?
అవునండి, రాసాం. లాస్ట్ టైం రాసాం.
తక్కువ మార్క్స్తో job మిస్ అయిన వాళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ అవకాశం ఈ రెండు వందల పోస్టులు డ్రైవర్ పోస్టులే అవకాశం, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళకి ఇంకా ఇంపార్టెన్స్ అని చెప్పారు. అందువల్ల వచ్చేసాము ఇక్కడికి.
సో మీరు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది కదా, మరి రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది అనుకోవచ్చు, ఎన్ని రోజులలో చెప్తారని అన్నారు?
మనమైతే ఫామ్స్ నింపించామండి, కానీ మనకు తెలియదు. వాళ్ళు మనకైనా కాంటాక్ట్ నెంబర్కి ఏమైనా సెండ్ చేస్తే దాన్ని బట్టి మనకు రావాల్సి వస్తుంది.
దాదాపు ఒక నెల రోజులలో మొత్తం రిజల్ట్ అంతా తెలిసిపోతుంది అనుకోవచ్చా?
తెలిసిపోతుంది మ్యాక్సిమం.
సో లోప అంటే ఇంకా డ్రైవర్ పోస్టులతో పాటు మిగతా చాలా పోస్టులు కూడా ఉన్నాయని అన్నారు, చాలా హైడ్రాలో చాలా పోస్టులు ఉన్నాయన్నారు. సో మీరు ఇంకా దేనికోసం ట్రై చేస్తున్నారు?
మనకైతే డ్రైవర్ పోస్టులు అని చెప్పారండి, దానివల్ల మనం వచ్చేస్తాం ఖమ్మం నుంచి. అది okay, thank you అండి.
All the best bro. ఇప్పుడు ఈ డ్రైవర్ పోస్ట్కి అప్లై చేసుకున్నారు కదా, మరి ఎలా ఈ ప్రాసెస్
అహా! కాదండి. నేను డ్రైవర్ పోస్ట్‌కి I'm eligible. నేను అప్లై చేయగలుగుతాను. కానీ ఏందంటే ఇక్కడ రూల్ ఏం పెట్టారంటే, they bring from some list. వాళ్ళు ఒక లిస్ట్ తీసుకొచ్చారు. ఆ లిస్ట్ ప్రకారం ఏమంటున్నారంటే ఆహ్, మీరు previous two thousand twenty two, twenty three, twenty ఫోర్‌ల ఎవరైతే పీసీకి అప్లై చేశారో, కానిస్టేబుల్ ఉద్యోగాలకి అప్లై చేశారు, ప్లస్ ఎంటీఓకి అప్లై చేశారు. వాళ్ళ వాళ్ళ దాంట్లో టూ మార్క్స్, త్రీ మార్క్స్‌ల ఎవరైతే పోయారో వాళ్ళకి ఎలిజిబుల్ అనేసి చెప్పారు. ఇప్పుడు మాకు తెలియలే. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చేసి రోల నిలబడ్డాము. లోపలికి వెళ్ళాము. నంబర్ చూశారు. నంబర్ చూసి కొట్టారు. లేదనేసి పంపించేశారు. బయటికి వచ్చేసాము. సో నేను అంటే మీ- మీ ద్వారా చెప్పేది ఏంటంటే అఫీషియల్స్కి, పైన సుపీరియర్స్కి, సార్ అది చూడకండి, జస్ట్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నాకున్న స్కిల్స్, నాకున్న ఎక్స్పీరియన్స్, నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ లైసెన్స్ హోల్డర్ని. నాకు లైసెన్స్ ఉంది, ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది. క్యాబ్ బండి, స్కూల్ బండి, ప్లస్ కొన్ని ఆఫీషియల్స్ దగ్గర కూడా నేను వర్క్ చేశా. సో నాకు బ్యాచ్ నెంబర్ కూడా ఉంది. అది కాకుండా ప్లస్ నా నేను ఈ దీంట్లో two thousand twenty two twenty త్రీలో దీంట్లో కూడా వేసాను, కానిస్టేబుల్కి డ్రైవింగ్ పోస్ట్లో వేసాను. సో కొంచెం వెయిట్ ఎక్కువ అయ్యి, కొంచెం ఆ, అంటే ఫిజికల్గా ప్రాబ్లం అయ్యి నేను మెయిన్స్ వరకు వెళ్ళలేకపోయాను. ఏంటంటే నేను ఫిజికల్లోనే డిస్క్వాలిఫై అయ్యాను. అది కూడా తెచ్చా, తెచ్చి అది కూడా చూపించా. చూపిస్తే దీంట్లో లేదు, లేదండి, మీది మీది రాలే అనేసి చెప్తున్నారు.
అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది మరి?
ఎవరి ఇప్పుడు ఇక్కడే తెలిసిందండి. మార్నింగ్ ఇప్పుడు వచ్చాను. వచ్చేసి నా ముంగట కొన్ని ఎవరైతే one one mark, two mark, three mark నుంచి డిస్కా ఫెయిల్ అయ్యారు కదా, వాళ్ళకందరికీ తీసుకున్నారు. But they don't have any kind of experience. వాళ్ళకి ఎక్స్పీరియన్సే లేదనుకుంటా నేను. మేబీ ఉండొచ్చు కూడా, నేర్చుకోవచ్చు కూడా. కానీ కానీ ఏంటంటే తీసుకున్నప్పుడే కొంచెం ఎక్స్పీరియన్స్ పర్సన్ని తీసుకుంటే వాళ్ళకు కూడా బెనిఫిట్ ఉంటుంది. మాలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న ఉన్- ఉండి వచ్చాము అవుట్సోర్స్ వర్క్ చేయడానికి. This is not permanent, outsource అని దానికి వచ్చాము.
ఈ రెండు వందల జాబులలో ఓన్లీ డ్రైవర్ జాబ్సే ఉన్నాయి, ఇంకా చా కొన్ని జాబ్స్ కూడా ఉన్నాయి అంటున్నారు కదా.
ఇప్పుడు చెప్పారు డ్రైవర్ job అనేసి చెప్పారు. తర్వాత వాళ్ళు ఏం చేపిస్తారు, ఏం చేయాలి అక్కడ, that is secondary, మనకు కూడా తెలియదు అది. డ్రైవర్స్ అనేసి వచ్చాము. మాకు స్కిల్స్ డ్రైవర్స్ అని ఉంది. డ్రైవర్ ఉద్యోగం మైండ్లో పెట్టే మేము వచ్చాము.
బ్రో ఎక్కడ నుండి వచ్చారు?
హైదరాబాద్ అన్న.
సో అంటే ఈ రెండు వందల జాబ్స్కి ట్రై చేసుకోవడానికి వచ్చారు, ఇంకా ఇం- ఇంకేమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నారా?
తార్నాక నుంచి వచ్చాను. Not only two hundred, ఇంకేదన్నా ఆప్షన్ ఇస్తే we will try about that.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చిన్న పాయింట్ అన్న, ఇప్పుడు టూ మార్క్స్ త్రీ మార్క్స్ పోయిన వాళ్ళకే ఆపర్చునిటీ ఉందని చెప్పారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళు పాస్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళకి ఆపర్చునిటీ లేనప్పుడు అప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
ఏం చేస్తారు? కరెక్టే కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేదు, అప్పుడన్నా మళ్ళీ ఎలిజిబుల్ కాదు.
అంతే, ఇంక ఎలిజిబుల్ కాదు.
ఇప్పుడు మా మాకైతే ఇప్పుడు హెవీ లైసెన్స్ ఉంది, హెవీ లైసెన్స్ బ్యాచ్ నెంబర్ కూడా ఉంది, మాకన్నా ఒకసారి ఛాన్స్ ఇస్తే it will be good నా అని చెప్తున్నా అంతే.
ఉమ్. సో అంటే ఇప్పుడు ఈ ఆ గతంలో కానిస్టేబుల్కి రాసి రెండు మార్కులు మూడు మార్కులతో పోయిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అన్నారు కదా, మరి మీది ఈ గతంలో ఏమైనా రాసారు ఇలా?
ఆ, గతంలో మొన్న టూ థౌజండ్ ట్వంటీ టూలో రాశాను, గ్రౌండ్లో వెళ్ళిపోయింది అన్న నాది.
ఉమ్.
అట్లా అని
సో ఇప్పుడు లోపలికి వెళ్ళడం జరిగిందా మీరు?
ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు. ఇప్పుడు ఒకసారి వా- వాళ్ళు అది అవుతుందంట కదా, అయిపోయినాక వెళ్తాను.
ఉమ్. సో మీరు తెలుసుకున్న ప్రాసెస్ ప్రకారం మరి లోపల ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఏమేమి అడుగుతున్నారు, డాక్యుమెంట్స్ కానివ్వండి?
డాక్యుమెంట్స్ అన్న ఇది టెన్త్, ఇంటర్, డిగ్రీ, మన డ్రైవింగ్ లైసెన్స్, మన ఏమైనా ఈవెంట్స్ ఉంటే ఈవెంట్స్ ఏదైనా ఉంటే అది సర్టిఫికేట్.
ఉమ్. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ చాలా మందికి ఉంటుంది కానీ ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువ మందికి ఉండదు. సో మరి మీకు ఎక్స్పీరియన్స్ ఉందా డ్రైవింగ్లో?
ఎక్స్పీరియన్స్ ఉందన్న, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్న.
పర్ఫెక్ట్ డ్రైవ్ చేయగలుగుతారు.
పర్ఫెక్ట్ అన్న. ఎల్ఎంవి కూడా పర్ఫెక్ట్ అన్న, హెచ్ఎంవి కూడా పర్ఫెక్ట్ అన్న.
సో ఇంకా హై అంటే ఈ హైడ్రాలోనే అప్లికేషన్ పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి మీరు?
డ్రైవింగ్ ఉంది కదా అని అంతే, ఇంకేం లేదు.
సో ఇంకా వేరే అప్లికేషన్స్ ఓపెన్ అయినా కానీ మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను అన్న, అట్లేం లేదు. ఎస్ఎస్సి కూడా మొన్న ట్రై చేశాను. ఆ, ఏది పడితే అది గవర్నమెంట్ we are trying.